పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టమైన దైవం గణపతి. వినాయకుని పూజిస్తే ఏ పనిలోనూ ఆటంకాలు ఉండవని అందరూ నమ్ముతారు. కొంతమంది ప్రతిరోజు వినాయకుని దర్శించనిదే ఎలాంటి పనులు మొదలుపెట్టరు. ఇంట్లో కానీ వినాయకుని ఆలయంలో కానీ భక్తులు పూజ అనంతరం gunjeelu తీస్తూ ఉంటారు. అలా gunjeelu తీస్తే మంచిదని చెబుతారు. వినాయకునికి గుంజీలంటే ఎందుకు ఇష్టం? gunjeelu తీయడం వెనక శాస్త్రీయత ఉందా? ఈ విషయాలు తెలియాలంటే దాని వెనకున్న పురాణ గాథలు పూర్తిగా తెలుసుకుందాం. ఈ విషయం తెలుసుకునే ముందు ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. రండి మన ఈ కథలోనికి వెళ్దాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు శివుడి దర్శనం కోసం కైలాసం వెళ్లారు. శివ దర్శనం అయిన తర్వాత విష్ణువు తన శంఖ చక్ర గదాయుధాలన్నీ పక్కన పెట్టి శివునితో కూర్చొని లోకాభిరామాయణం మొదలు పెడతారు. శివుడు విష్ణువు సంభాషణలో మునిగి ఉండగా అటుగా వచ్చిన బాలగణపతి స్వర్ణ కాంతులతో దగదగలాడుతున్న సుదర్శన చక్రాన్ని చూసి ముచ్చటపడి దానిని చేతిలోకి తీసుకొని అమాంతం మింగేస్తాడు. ఈ విషయాన్ని శివుడు గాని విష్ణువు గాని గమనించరు. కొంచెం సేపటి తర్వాత విష్ణువు తన ఆయుధాలు ఉంచిన చోట చూస్తే సుదర్శన చక్రం కనబడదు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రం కోసం కైలాసమంతా వెతకసాగారు. అప్పుడు బాలగణపతి దేనికోసం వెతుకుతున్నావని మామయ్య అయిన విష్ణువును అడగ్గా సుదర్శన చక్రం కనబడటం లేదని విష్ణువు చెబుతాడు. అప్పుడు గణేశుడు విష్ణువునితో, మామయ్య, ఆ చక్రాన్ని నేనే మింగేశానని చెబుతాడు. తన సుదర్శన చక్రాన్ని ఇవ్వమని బాలగణపతిని విష్ణుమూర్తి ఎంతగానో బుజ్జగించి అడుగుతారు. కానీ గణపతి ఇవ్వడు. ఎంతైనా పిల్లవాడు కదా. పిల్లవాడిని మెప్పించి ఎలాగైనా తిరిగి పొందాలనే ఆశతో ఒక ఆలోచనతో విష్ణుమూర్తి gunjeelu తీయాలనుకుంటాడు. విష్ణుమూర్తి కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని gunjeelu తీస్తాడు. అలా విష్ణుమూర్తి gunjeelu తీయడం చూసిన వినాయకుడికి విపరీతంగా నవ్వొస్తుంది. పొట్ట చేతి పట్టుకుని పగలబడి మరీ నవ్వుతాడు. అలా బాలగణపతి విపరీతంగా నవ్వడం వలన సుదర్శన చక్రం నోట్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఆ దెబ్బకు బ్రతుకు జీవుడా అంటూ విష్ణువు తన సుదర్శన చక్రాన్ని తీసుకుని వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ విధంగా బాలగణపతి సమక్షంలో gunjeelu తీసి విష్ణుమూర్తి తనకు కావలసింది పొందారు కాబట్టి ఆనాటి నుంచి బాలగణపతి సమక్షంలో gunjeelu తీస్తే కోరిన కోరికలు తీరుతాయన్న విశ్వాసం ఏర్పడింది. ఇలా gunjeelu తీయడం వెనుక శాస్త్రీయత కూడా ఉంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. మన చెవులకు చివర ఉన్న ప్రదేశం అనగా కమ్మలు దర్శించే ప్రదేశం చాలా సున్నితంగా ఉంటుంది. ఒక క్రమ పద్ధతిలో ఆ ప్రాంతంలో సున్నితంగా ఒత్తిడి కలిగిస్తే మెదడులోని బుద్ధికి సంబంధించిన నరాలు చురుగ్గా పనిచేసి తెలివితేటలు, బుద్ధి పెరుగుతుందని అంటారు. మన పెద్దలు ఏర్పాటు చేసిన ప్రతి నియమం వెనుక తప్పకుండా ఓ శాస్త్రీయత ఉంటుంది. ఆ విషయాన్ని ముందు తరం వారికి తెలియజేయడమే మన బాధ్యత. ఓం శ్రీ గణేశాయ నమః.
ఓం గం గణపతయే నమః. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా. ఈ కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదములు.